అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి నేను ఈ ఫ్లక్కర్ మీద ఎలా మనము కుందన్స్ వర్క్ సింపుల్గా చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తాను. దానికి కావాల్సింది స్క్వేర్ కుందన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి చిన్న డ్రాప్ కుందన్స్ అనమాట. ఇవి వచ్చేసేమో సిల్వర్ అండి. నేను ఈ క్లాసీ కుందన్సే తీసుకుంటున్నాను, ఇవి షైనింగ్ ఉంటాయని. ఇవి వచ్చేసేమో గోల్డ్ అనమాట. నేను దీనికి B7000 glue అయితే యూజ్ చేస్తున్నాను. దీనికైతే మనం గ్లూ అప్లై చేసుకుందాము. సింపుల్గానే చేసుకోవచ్చండి, చూడండి. మనము ఇయర్ రింగ్స్ కానివ్వండి, లేకపోతే హెయిర్ పిన్ కానివ్వండి, శారీ పిన్ కానివ్వండి, బ్యాంగిల్స్ కానివ్వండి, అన్నీ కూడా మనము సెట్ లాగా తయారు చేసుకోవచ్చు అనమాట. నేను అలా కొన్ని సెట్లు అయితే తయారు చేస్తున్నానండి, అవి కూడా చూపిస్తాను మీకు. అన్ని మ్యాచింగ్స్ ఉండేటట్లు అనమాట. మనము ఒక రోజు ముందైతే మనం ఏ శారీస్ మ్యాచింగ్స్ అయినా కానివ్వండి, లేకపోతే అన్నిటి మీదకి యూజ్ అయ్యేలాగా కానివ్వండి, మనం అయితే తయారు చేసుకోవచ్చు ప్రతిదీ కూడా. నా వీడియోస్ చూస్తే మీకు అర్థమైద్దండి. ప్రతి ఒక్క వీడియో పెడుతున్నాను నేను. ముందు ముందు కూడా ఇంకా మన ఛానల్లో చాలా చాలా designs అయితే వస్తాయన్నమాట. ఇలా మనము సింపుల్ ఫ్లక్కర్ని కూడా మనం హెవీగా తయారు చేసుకోవచ్చు. వాటికి తగ్గ కుందన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఒకదానెమ్మటి ఒకటి ఆ షేప్ ఉన్నంతవరకు మనము నీట్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ కుందన్సే కాదండి, మీరు ఏ కుందన్స్ అయినా తీసుకోవచ్చు.
నేనైతే ఈ ఫ్లక్కర్కి అంటే ఈ ఫ్లక్కర్ డిజైన్కి ఇదైతే చక్కగా సెట్ అవుతుంది ఈ స్క్వేర్ అని చెప్పేసి నేను స్క్వేర్ అండ్ రౌండ్ కుందన్స్ అయితే తీసుకున్నాను. లేదు మీరు ఇంకా వేరే designs లో కూడా నేను చూపిస్తానండి. మన దాంట్లోనైతే ప్రతిదీ వస్తుంది అనమాట. ప్రతి ఒక్క దాని మీద ఎలా శారీ పిన్స్ కానివ్వండి, హెయిర్ అంటే క్లిప్స్ కానివ్వండి, అన్నీ మనము ఈ రకమైన స్టడ్స్ కూడా తయారు చేసుకోవచ్చు. ఓన్లీ ఈ రెండు కుందన్సే యూజ్ చేసి స్టడ్స్ కూడా తయారు చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్, బుట్టలు, హ్యాంగింగ్స్ ఇవన్నీ కూడా మనము ఎవరు ఏవి పెట్టుకుంటారో వాటికి సంబంధించినవైతే నేను మన వీడియోస్లోనైతే ప్రతిదీ నేను వీడియో చేయడానికి ప్రయత్నిస్తున్నానండి. అన్నీ మీకు అర్థం అవ్వాలని మనము ఇంట్లో మనం ఈజీగా చేసుకునే వేలోనే నేను చూపిస్తాను. థ్రెడ్స్ ఏమి కొంతమంది ఉంటారు థ్రెడ్స్ చుట్టడం అనేది కొంచెము ఇబ్బందిగా చికాకుగా ఫీల్ అవుతుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు మనము థ్రెడ్ చుట్టకోకుండా ఇలా ప్లక్కర్స్ మీద ఇవైతే అసలు ఇంకా మీరు V7000 కానివ్వండి, లేకపోతే మీరు V6000 కానివ్వండి, ఏదైనా గ్లూ తీసుకుంటే మీకు ఇందులో వి కూడా దొరుకుతుందండి. వి ఇలా గ్లూస్ దొరుకుతాయి అన్నమాట, థౌజండ్స్. అలా ఏ గ్లూ తీసుకున్నా కూడా ఇవి తొందరగా మనకి స్టిక్ అయిపోతాయి అన్నమాట. కొంచెం కూడా మనకి ఏమి డిస్టర్బ్ కాకుండా ఒక్క 5 minutes దీనికి టైం ఇస్తే సరిపోతుంది, మనకి వెంటనే ఇది స్టిక్ అయిపోతుంది అన్నమాట. చూడండి, కొంచెం మనము వీటిని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనము ఈ రౌండ్ కుందన్స్ అయితే కొంచెము గ్యాప్ ఉన్న దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి పైన కూడా పెట్టుకోవచ్చు అండి, మనం పైన కూడా పెడతాను. పైన అంటే వీటి పైన పెడితే బాగుంటుంది. లేదు అంటే ఇలా సింపుల్గానైనా మీరు వదిలేయచ్చు. ఇట్లా మధ్య మధ్యలో మీకు ఇలానైనా వదిలేయచ్చండి. ఓన్లీ స్క్వేర్ కుందన్స్ పెట్టేసి కూడా వదిలేసుకోవచ్చు. నేనైతే ఈ డ్రాప్ షేప్ అంటే రౌండ్ షేప్ కుందన్స్ కూడా పెడుతున్నాను. ఇవి వచ్చేసి నేను గోల్డ్ అయితే పెడుతున్నాను. చూడండి ఇలా.
ఇలా 2 పిక్స్ తోటి అయితే నేను పెట్టుకున్నానండి. పైన డ్రాప్ అనమాట. అవి ఏమవుతున్నాయి అంటే మనకు ఆ గ్లూకి అంటుకుపోతున్నాయి బాగా, అందుకనే నేను ఇలా పెట్టాను అనమాట. చూడండి రెండు వైపులా ఇది పెట్టక ముందండి, ఇదేమో పెట్టిన తర్వాత అనమాట. చూడండి, ఇది హెయిర్ బ్యాండ్, హెయిర్ క్లిప్ అయితే ప్లక్కర్ తయారైపోయిందనమాట. ఇది ప్లక్కర్ అనమాట. పెద్దదేనండి, మరి చిన్నదేం కాదు. సింపుల్గా మనము దీనికి కూడా తయారు చేసుకోవచ్చు, కానీ సింపుల్ వేలో చూపించాను అనమాట. మనం జస్ట్ ఈ రెండు రకాల కుందన్స్ అయితే తీసేసుకొని మనము ఇది తయారు చేసామన్నమాట. చూడండి రెండు వైపులా కూడా ఇది మనకి గట్టిగా అయిపోయిన తర్వాత మనం కొంచెం ఇలా అనాలన్నమాట, నొక్కేసేయాలి. మనకి ఎక్కడ అంటుకోదు, ఇది ఊడి కూడా రాదు, కింద పడినా కూడా ఏమీ కాదనమాట. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఒక హాఫ్ అన్ అవర్ దీనికి కేటాయిస్తే మనమైతే ఈజీగా ఇంత నీట్గా తయారైతే చేసుకోవచ్చు. ఎవరికి వాళ్ళు ఓన్గా చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం అయితే లేదు. ఈ వీడియో అయితే మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం జలుబు చేయటం వల్ల వాయిస్ అయితే కొంచెం ఫాస్ట్గా అయితే రావట్లేదండి, అర్థం చేసుకోండి.